అందరికీ నమస్కారం. చతురామ్నాయ పీఠాల గురించి, శంకరాచార్యుల గురించి, తర్వాత శివ ఆరాధన గురించి జీయర్ స్వామి వారు సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వారి అభిప్రాయాలను బట్టి సోషల్ మీడియాలో ఎంతోమంది హిందూ నాయకులు, సంప్రదాయస్తులు వీళ్ళందరికీ కూడా కోపం వస్తుంది. వాళ్ళు రకరకాలుగా మండిపడుతూ ఉన్నారు. మేము శంకరాచార్య సంప్రదాయస్తులము అని గర్వంగా, గట్టిగా, చాలా బలంగా మాట్లాడుతున్నటువంటి నాయకులందరికీ కూడా ప్రణామం. వాళ్ళందరినీ కూడా వినయంగా అడుగుతున్న విషయం ఏంటంటే, మనం శంకరుల సంప్రదాయస్తులము అని అనుకున్నప్పుడు, లేదంటే మేము శైవులము అని అనుకుంటున్నప్పుడు, మా శంకరుల గురించి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పాలనుకుంటున్నప్పుడు, మనము నిజంగా శంకర సంప్రదాయస్తులమా? ఒకవేళ ఆ సంప్రదాయానికి మనం చెందినటువంటి వాళ్ళము అయితే శంకరులను మనం ఓన్ చేసుకుందాము అని అనుకుంటున్నప్పుడు శంకర సంప్రదాయానికి మనం ఏం చేశాం? అద్వైత సంప్రదాయానికి మనం ఏం కాంట్రిబ్యూట్ చేశాం? అద్వైతం అనేటటువంటి పదాన్ని, దానికి సంబంధించిన వ్యుత్పత్తిని ఎప్పుడన్నా తెలుసుకున్నామా? దాని వివరణ ఎప్పుడన్నా మనకి అర్థమైందా? శంకర సాహిత్యాన్ని ఎప్పుడన్నా మనం చదువుకున్నామా? మన పిల్లలకి శంకర స్తోత్రాలు, శంకర సాహిత్యాన్ని, శంకర జయంతి గురించి ఎప్పుడన్నా చెప్పామా? అసలు మనకు శంకర జయంతి ఎప్పుడన్నా తెలుసా? Are we really following the Shankaracharya? మనం బలంగా మాట్లాడాలనుకున్నప్పుడు శంకరులని మనము ఎంత ఫాలో చేస్తున్నాము? తర్వాత మా జీయర్ స్వామి వారిని మీరు ఇంత మాట అంటారా అని ఎవరైతే కొంతమంది అంటున్నారో, అసలు నిజంగా మనం వైష్ణవులము అని మనం అనుకుంటున్నామా? మన జీయర్ స్వామి వారి గురించి పలానా వాళ్ళు మాట్లాడినప్పుడు మన తోటి వైష్ణవులందరూ కూడా యూనిట్గా ఉంటున్నారా? ఐకమత్యంగా మనం బలంగా పోరాడగలుగుతున్నామా? జీయర్ స్వామి వారిని మేము కాపాడాలనుకుంటున్నాము అని మనలో కొంతమంది, మేము వైష్ణవులము, మా వైష్ణవ సంప్రదాయాన్ని ఈ రకంగా తూలనాడుతున్నారు, ద్వేషిస్తున్నారు, ఎప్పటి నుంచో వాళ్ళ మనసులో దాచుకున్నటువంటి ఆ వైష్ణవ సంప్రదాయం పైన, జీయర్ స్వామి వారి పైన ఉన్నటువంటి కోపాన్ని ఈ సందర్భంగా చూపిస్తున్నారు అని మనలో కొంతమంది వైష్ణవ సహోదరులు అనుకుంటున్నారు. నిజంగా మనం వైష్ణవులం అందరం కూడా స్వామివారికి యూన్ సపోర్ట్గా ఉన్నామా ఎప్పుడన్నా? నిజంగా జరుగుతుందా? ఇటీవల ఎంవీఆర్ శాస్త్రి గారు వారు ఒక వీడియోలో చెప్పారు, మామూలుగా ఇట్లాంటి కాంట్రవర్షియల్ విషయాలు ఆచార్యుల గారి గురించి ఆచార్యులు ఎవరైనా చేస్తే వారు బయటికి వచ్చి మాట్లాడడం అనేది జరగలేదు ఇప్పటిదాకా. ఈ జీయర్ స్వామి వారు చెప్పినటువంటి విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే అని చెప్తూ, పొద్దున్నుంచి ఇరవై ఐదు మంది వైష్ణవ పండితులు మాకు ఫోన్ చేసి జీయర్ స్వామి వారు ఏం మాట్లాడుతున్నారండి, మీరు మాట్లాడండి దాన్ని ఖండిస్తూ అని చెప్పారంట.
ఒకవేళ అదే నిజమైతే మేం వైష్ణవులము అని చెప్పుకున్నటువంటి ఆ సంప్రదాయస్తులు కానీ, మేము స్మార్తులము లేదంటే శంకరాచార్యుల యొక్క అనుయాయులము అని చెప్పుకుంటున్నటువంటి ఇంకొంతమంది అయితే వైష్ణవులము శైవులము అని చెప్పే ముందు ఒకసారి ఆలోచించండి, ఆ సంప్రదాయానికి మీరేం చేశారు? సామాన్యులమైనటువంటి మాకు శంకరుల గురించి మీరేం చెప్పారు? సామాన్యులమైనటువంటి మాకు రామానుజాచార్యుల గురించి మీరేం చెప్పారు? రామానుజ సాహిత్యం, రామానుజాచార్యులు ఇచ్చినటువంటి నిత్య ఆరాధన విధి సజావుగా పూర్తిగా ఆయన విశ్వం మొత్తం కూడా వ్యాపించేటట్టుగా వైష్ణవ సామ్రాజ్యాన్ని నెలకొల్పాలని ఆయన అనుకున్నారు. అది జరుగుతుందా? విష్ణువుని అందరికీ అందించే బాధ్యత మీరు తీసుకుంటే మీరు జీయర్ స్వామి వారి గురించి మాట్లాడండి. శంకరులు ఇచ్చినటువంటి తత్వాన్ని అందరికీ అందింపజేసేటటువంటి బాధ్యత మీరు తీసుకుంటేనే శంకరుల గురించి మాట్లాడండి, లేకపోతే అవసరం లేదు. శంకర జయంతి, రామానుజ జయంతి ఈ రెండు కూడా ఒకే రోజు వచ్చినాయి. కనీసం పిల్లల చేత అది చేయిస్తున్నామా? అసలు ఈ శంకర, రామానుజ, మధ్వ ఇట్లా ఆచార్యులందరికీ కూడా గురువు అయినటువంటి వ్యాసులు, ఆ వ్యాస దేవుల యొక్క వేదవ్యాసుల వారి యొక్క జయంతి లేదంటే వేదవ్యాసుడిని ఆరాధించుకునేటటువంటి రోజు గురు పూర్ణిమ. ఆ గురు పూర్ణిమని మనం అందరం ఏం చేసాం? అది ఎవరికి అంటగట్టాం? గురు పూర్ణిమ వ్యాస పూర్ణిమ కదా, వ్యాసుని మనం పూజ చేసుకుంటున్నామా? వ్యాసుడి గురించి మాట్లాడుకుంటున్నామా? మన ముందున్నటువంటి స్వామీజీ జీయర్ స్వామి వారు శంకరుల గురించి ఒక చారిత్రకమైనటువంటి విషయం గురించి మాట్లాడితే ఇంత కోపం వస్తుంది మనకి. మన పండగలన్నీ పోయినాయి కదా, దగ్గరుండి మనం మన వ్యాస పూర్ణిమని ఏం చేసుకున్నాము? ఎవరికి అంటగట్టాని చెప్పండి? శంకర జయంతి ఏమైపోయింది? ఋషి పంచమి ఏమైపోయింది? వ్యాస పూర్ణిమ ఏమైపోయింది? బ్రహ్మసూత్ర వ్యాఖ్యానాలు ఏమైపోయినాయి? ఏనాడన్నా మనం మాట్లాడుకుంటున్నామా వాటి గురించి? గీతా భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం ఒకసారి పుస్తకాలు తెరవండి. మాకు వాటి గురించి ఆల్ఫాబెట్స్ కూడా తెలియదు. అద్వైతం అంటే, విశిష్టాద్వైతం అంటే ఆ పదానికి వివరణ మాకు చెప్పండి. కనీసం సోషల్ మీడియాలో మా ఇంటికి రావక్కర్లేదు, మా వాడల్లోకి రావక్కర్లేదు. ఇది హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, దుర్గా నవరాత్రులు, శివరాత్రి ఘనంగా మనం చేసుకుంటున్నాం కదా. అప్పుడప్పుడు ఆ పుస్తకాల గురించి మాకు చెప్పండి, శంకరులు అంటే ఏంటో తెలుస్తుంది. మాకెవ్వరికీ అసలు లోపలికి వెళ్ళట్లేదు మీరు మాట్లాడే మాటలు. ఈ ప్రామాణికమైనటువంటి పీఠాలకు సంబంధించినటువంటి మనుషులమని మీరు ఎవరైతే చెప్తున్నారో, జీయర్ స్వామి వారు అలా చెప్తున్నారా ఇలా చెప్తున్నారా అంటే ఆ ద్వేషం రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు తప్ప అసలు అద్వైతం అంటే ఇది, విశిష్టాద్వైతం అంటే ఇది అని చెప్పండి ఫస్ట్ మాకు. మీరు ఆ సంప్రదాయాలకి మీరేం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. సంప్రదాయం అంటే ఎక్కడో ఉండదు, పీఠాలలో ఉండదు, సామాన్యులమైన మా దగ్గర ఉంటుంది.
తొంభై తొమ్మిది శాతం మేమే ఉంటాం సామాన్యులం ప్రపంచంలో. ఒక్క శాతం పండితులు ఉంటారు. సంప్రదాయంని అనుసరిస్తూ మడిగా గుళ్ళల్లో, పీఠాలల్లో పూజలు అనుష్ఠానాలు చేసుకునేటటువంటి వాళ్ళు ఒక్క శాతం కంటే కూడా తక్కువ ఉంటారు. తొంభై తొమ్మిది శాతం మేమే ఉంటాం. మాకు మీరు ఏమందించారని దీని గురించి మీరు మాట్లాడడానికి, హిందుత్వం అంటే, సనాతన ధర్మం అంటే ఏ నాలుగు పీఠాలలో ఉండేటటువంటి పీఠాధిపతులు కారండి. వాళ్ళందరినీ ఆస్తిగా భావించగలిగినటువంటి మేము హిందువులం. మా తొంభై తొమ్మిది శాతం పాపులేషన్కి మీరేమిచ్చారు? మీరు ఎంత శంకరుల సాహిత్యాన్ని, ఎంత శంకర జ్ఞానాన్ని మాకు అందించారని మీరు ఇట్లా కొట్లాడుతున్నారు? మీరు మాకు ఏమిస్తున్నారు? ఓం.